హాయ్ అండి, అప్పటికప్పుడు స్వీట్ తినాలనిపించినప్పుడు బ్రెడ్తో ఈ విధంగా స్వీట్ అయితే ప్రిపేర్ చేస్తే ఐదే ఐదు నిమిషాల్లో తయారైపోతుందండి. మా పిల్లలు ఈవినింగ్ స్కూల్ నుంచి వచ్చిన తర్వాత స్వీట్ తినాలనిపిస్తుంది మమ్మీ, ఏదైనా స్వీట్ చేయనేసి అడిగారనమాట. ఇంకా బ్రెడ్ అయితే ఉన్నింది ఇంట్లో, బ్రెడ్తో అయితే స్వీట్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఈ విధంగా అయితే బ్రెడ్ స్లైస్లు అయితే తీసుకుందామండి. నేనైతే సిక్స్ పీసుల వరకు తీసుకున్నాను అనమాట. సైడ్ ఉండే బ్రౌన్ బ్రెడ్ అంతా కట్ చేసేసుకుందాము స్లైస్లు అంతా. ఈ విధంగా కట్ చేసేసుకొని అడ్జస్ట్లు అంతా వైట్ బ్రెడ్తో అయితే ఇప్పుడు మనం స్వీట్ అయితే ప్రిపేర్ చేసేసుకుందామండి. ఇంక వీటిని మనకి నచ్చిన షేప్లో అయితే కట్ చేసేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా కట్ చేసేసుకుందామండి. మనకు నచ్చిన షేప్లో అయితే కట్ చేసుకోవచ్చండి. బ్రెడ్ స్లైస్లు ఈ విధంగా అయితే కట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకుందాం అన్నీ కూడాను. చూసారు కదా, మనకి ఎన్ని కావాలంటే అన్నీ సేమ్ మెథడ్లో ఇదే షేప్ అని కాకుండా స్క్వేర్ షేప్ మనకి నచ్చిన షేప్లో అయితే కట్ చేసేసుకోవచ్చు అనమాట. ఇంక ఈ విధంగా కట్ చేసేసుకొని పక్కనైతే పెట్టేసేసుకుందామండి. చుట్టూ ఉండే అడ్జస్ట్లు బ్రౌన్ బ్రెడ్ కూడా మనము ఫ్రై చేసేసుకోవచ్చు అనమాట. ఇంక ఇప్పుడు షుగర్ సిరప్ అయితే ప్రిపేర్ చేసేసుకుందాము. ముందుగా అయితే కడాయి పెట్టేసుకొని ఒక వన్ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు షుగర్ అయితే తీసుకున్నానండి. నూట యాభై గ్రాముల వరకు అయితే చక్కెర అయితే వేసాను అనమాట. వేసి ఒక టీ గ్లాస్ వరకు వాటర్ పోసేసుకొని పాకం రావాల్సిన అవసరం లేదండి. మనకి షుగర్ సిరప్లో కొంచెం అంతా ఇలాచీ పౌడర్ కూడా యాడ్ చేసేసుకొని ఇట్లా పట్టుకుంటే పాకం వస్తుందేమో, తీగ పాకం రెడీ అయింది అన్నప్పుడు తీసి పెట్టేసుకోవడమేనమాట. గులాబ్ జామున్స్కి సిరప్ తయారు చేసే దానికంటే ఇంకొంచెం థిక్నెస్ ఉంటే సరిపోతుంది. ఇప్పుడైతే బ్రెడ్ని డీప్ ఫ్రై చేసుకునే దానికోసం అయితే ఆయిల్ అయితే పెట్టేసుకుందాము ఒక పక్క. ఈ బ్రెడ్ స్లైస్లన్నింటినీ కూడా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు అయితే డీప్ ఫ్రై చేసేసుకుందామండి. ఇటు సైడ్ నుంచి అటు సైడ్కి టర్న్ చేసేసుకొని చూసారు కదా, మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు డీప్ ఫ్రై చేసేసుకొని పక్కకైతే పెట్టేసుకుందాము. ఒక ప్లేట్లో అయితే పెట్టేసేసుకుందాము. ఈ విధంగా ఈ కలర్ వస్తే స్వీట్ అనేది చాలా బాగుంటుంది అన్నమాట. ఇంకా సేమ్ మెథడ్లో మనకి ఎన్ని కావాలంటే అన్నీ సేమ్ ప్రాసెస్ అండి. ఈ విధంగా అయితే వేసేసుకొని అన్నీ కూడా డీప్ ఫ్రై అయితే చేసేసుకుందాము గోల్డెన్ కలర్ వచ్చినంత వరకు. చూసారు కదా, సింపుల్ రెసిపీ అండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తినేస్తారనమాట. ఐదే ఐదు నిమిషాల్లో అయితే రెడీ అయిపోతుంది స్వీటు. చాలా బాగుంటుంది అసలు, నోట్లో వేసుకోగానే ఇలా కరిగిపోతుంది అన్నమాట. సూపర్ రెసిపీ అండి అసలు, ఖచ్చితంగా అయితే ట్రై చేయండి. చూసారు కదా, కలర్ అయితే చేంజ్ అయిపోయాయి అన్నమాట పూర్తిగా. ఇంకా తీసేసి పక్కన పెట్టేసుకొని మిగిలిన స్లైస్లను కూడా డీప్ ఫ్రై అయితే చేసేసుకుందాము. మనము చుట్టూ కట్ చేసిన బ్రౌన్ బ్రెడ్ కూడా అడ్జస్ట్ని కూడా ఈ విధంగా అయితే చేసుకోవచ్చండి. కానీ ఇప్పుడైతే నేను చేయట్లేదనమాట, పక్కనే పెట్టేశాను అవి. చూసారు కదా, మొత్తం అంతా తీసి పక్కన పెట్టేసుకొని వేడి మీదే ఈ షుగర్ సిరప్లు అయితే వేసేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఉంచేద్దామండి. షుగర్ సిరప్ అంతా కూడా అబ్జర్వ్ చేస్తాయన్నమాట.
ఈ బ్రెడ్ స్లైస్లు అనేవి చూసారు కదా, గులాబ్ జామ్ టేస్టే వస్తుందండి యాజ్ it ఈజ్గా. చాలా బాగుంటుంది అనమాట. అసలు నోట్లో వేసుకోగానే ఇలా కరిగిపోతాయి అన్నమాట. స్వీట్ జ్యూసీ జ్యూసీగా తినే కొద్దీ తినాలనిపిస్తుందండి. ఈ విధంగా ఫైవ్ మినిట్స్ పాటు ఉంచేద్దాము దీంట్లోనే. ఫైవ్ మినిట్స్ అయితే అయిపోయిందండి. ఇప్పుడు తీసేసి ప్లేట్లు అయితే పెట్టేసుకోవడమేనమాట. ఇంకా అప్పటికే మా బాబుకి ట్యూషన్ టైం అయిందనేసి మమ్మీ రెడీ అయిందనేసి అడుగుతున్నాడు అనమాట. పెట్టేశాను బాబుకి, తినేసి కూడా వెళ్తున్నాడండి. చూసారు కదా, ఇంక ఇప్పుడు అన్నీ ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకొని చూసారు కదా, పైనుంచి కాజు అయితే డెకరేషన్కి అయితే చేసేసుకోవచ్చు. ఫైనల్ లుక్ అయితే ఇదండి. ఎమ్మి ఎమ్మి బ్రెడ్తో స్వీట్ అయితే తయారైపోయింది అనమాట. మా పాప తింటుందండి, వేడి మీదే తినేస్తుంది అనమాట. సూపర్ ఉంది మమ్మీ, నాకైతే చాలా బాగా నచ్చిందని అయితే అంటుందండి పాప. స్వీట్ అంటే ఎవరికి నచ్చదండి, ఏ పిల్లలకి నచ్చదు చెప్పండి. ఫైనల్గా నేను కూడా టేస్ట్ చేశాను, చాలా బాగుందనమాట. సూపర్గా వచ్చింది టేస్ట్ అయితే. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో చిన్న కామెంట్ అయితే చేసేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. బాయ్ అండి.